హాయ్ గీత, ఈరోజు నీకు నేను కొన్ని ఇంగ్లీష్లో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి పదాలు నేర్పిస్తాను. వాటన్నిటినీ నువ్వు జాగ్రత్తగా నేర్చుకో. రండి, కమాన్. ఎవరన్నారు? Who says? అలా అనకండి. You don't say. ఇప్పుడు ఇవ్వండి. Give it right now. తయారవ్వండి, బయటికి వెళ్దాం. Ready to go out. నన్ను మాట్లాడనివ్వండి. Let me speak now. ఊహించండి. Just imagine. ఏమైంది? ఏం జరిగింది? What happened? ఎందుకో చెప్పండి. Tell me why. మళ్ళీ చెప్పండి. Please explain that. నీవు ఏమంటావు? What would you say? మీరు కాదు. Shouldn't you? ఇంకేం చెప్పొద్దు. Don't say any more. ఎక్కువగా మాట్లాడొద్దు. Don't talk too much. నీ పని నీవు చూసుకో. Mind your business. ముందుకు చూడండి. Look ahead. నేను చెప్పేది విను. Listen to me. ఈ దారి గుండా వెళ్ళండి. Go this way. ఏదో ఒకరోజు. On some day. తొందరపడొద్దు. Don't be hasty. నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి. Do as you like. ఇదిగో వస్తున్నాను. Just coming. తక్కువగా చెప్పండి. To say the least. అవును, నిజం. Sure, that's right. ఇది నాకు బాగా తెలుసు. I know it well. అలా వెళ్ళండి. There you go. నేను మీతో ఏకీభవిస్తాను. I agree with you. ఇది నాకు ఇష్టం లేదు. I don't like it. అలా కాదు. Not likely. నాకు తెలియదు. I don't know. నాకు అస్సలు తెలియదు. I don't know either. గట్టిగా మాట్లాడు. Speak loud. నెమ్మదిగా మాట్లాడండి. Speak in low voice. నాతో వాదించకు. Don't argue with me. నాకు నిజం చెప్పు. Tell me the truth. అబద్ధాలు చెప్పొద్దు. Don't say lies. నిజాన్ని దాచకు. Don't hide the truth. నాకు తెలిసినంత వరకు. As far as I know. నాకు సంబంధించినంత వరకు. As far as I'm concerned. నేను చేయగలను. I can do. ఇది నాకు తెలుసు. I know this. నా వైపు చూడొద్దు. Don't look at me. నీకు అర్థమైందా? You got my point? తీసివేయండి. Cut it out. ఏమీ అనుకోకపోతే. Would you mind? ఇప్పుడు వెళ్ళొచ్చు. Better leave now. మర్చిపోండి. Forget it. ఆలోచించవద్దు. Don't bother. ఎందుకు కాదు? Why not? నీకు కావాలంటే. If you like or if you want. నీవు పూర్తి చేశావు. You have finished. ఆమె కోసం ఆగాలి. Wait for her.
ఈరోజు ఉదయం. Early today. నేను అడగలేదు. I didn't ask. నేను అడగను. I don't ask. నేను అలా చేయను. I don't suppose. నేను అలా అనుకోలేదు. I hardly think so. అంత మంచిది కాదు. It's not good. అదే చివరిది. That's the last one. సమస్య కాదు. No problem. క్షమించండి. Pardon me. Excuse me. Sorry. మంచి ఆలోచన. What an idea. నేను నమ్మలేను. I can't believe that. నా మంచితనం. My goodness. ఇది మేము చేశాము. We made it. మీరు జోక్ చేస్తున్నారు. You are joking or you are kidding. నా కోసం చేయండి. Please do it for me. కృతజ్ఞతలు. Thank you so much. ఇప్పుడు నా కోసం చేయండి. Do this for me now. అన్నీ కరెక్టే. It's okay. That's okay. మీరు ఖాళీనా? Will you be free? మిమ్మల్ని కలిసినందుకు సంతోషం. Glad to meet you. ఎలా ఉన్నారు? How are you or how do you do? అలానే. That's all. మీరు ఇష్టపడితే. If you like. చాలా విచారం. I'm so sorry. నేను అలా అనలేదు. I couldn't say. నేను అలా అనుకోవడం లేదు. I don't think so. వేరే మార్గం లేదు. No way. కృతజ్ఞత. Thanks. చాలా కృతజ్ఞతలు. Thanks a lot. మీకు కృతజ్ఞుణ్ణి. I'm grateful to you. ఎలా వెళ్ళాలో నాకు తెలియలేదు. I don't know how to go. ఏమి అనుకోకండి. Never mind. ప్రకటించకండి. Don't mention it. ఇదేమంత విషయం కాదు. It doesn't matter. ఇంతేనా లేదా ఇంకేమైనా ఉందా? Anything else? ఇక చాలు. That's enough. సరిగ్గా ఉంది. ఓకే. రేపు కలుద్దాం. See you tomorrow. హా, తప్పకుండా. Yes, by all means. కానే కాదు. No, not at all. పర్వాలేదు. Never mind. ఇంతే సంగతులు. Nothing more. నమ్మకం ఉంచండి లేదా విశ్వాసం ఉంచండి. Rest assured. కోపడద్దు. Don't get angry. ఇక వద్దు. Don't no more. మళ్ళీ కలుద్దాం. See you soon. ఇటు ఇవ్వండి. Pass it please. అది చాలు. That's enough. అది మార్గం. That is the way. అంతా సవ్యంగా ఉంది. It's all right. మళ్ళీ త్వరగా రండి. Come again soon. నన్ను తెలుసుకోనివ్వండి. Let me know. వెళ్ళొద్దు. Don't go away.
త్వరలో అది సిద్ధం. It will be ready. అతనికి పర్వాలేదు. He was okay. వేరే విధంగా లేకపోతే వేరే రకంగా. On the other hand. సమయం ఉంటే. If there is time. అలా ఉండండి. Mind you. నేను చేయమని చెప్పాను. I told you to do it. నాకు వేరే మార్గం తెలుసు. I know another way. మీరు చెల్లించాలి. You need to pay. నాకు తెలుసు. I know. నాకు బాగా తెలుసు. I know very well. ఉంటాను. Good bye. Hi గీత, ఈరోజు నీకు నేను కొన్ని ఇంగ్లీష్లో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి పదాలు నేర్పిస్తాను. వాటన్నిటినీ నువ్వు జాగ్రత్తగా నేర్చుకో. రండి. కమాన్. ఎవరన్నారు? Who says? అలా అనకండి. You don't say. ఇప్పుడు ఇవ్వండి. Give it right now. తయారవ్వండి, బయటకు వెళ్దాం. Ready to go out. నన్ను మాట్లాడనివ్వండి. Let me speak now. ఊహించండి. Just imagine. ఏమైంది? ఏం జరిగింది? What happened? ఎందుకో చెప్పండి. Tell me why. మళ్ళీ చెప్పండి. Please explain that. నీవు ఏమంటావు? What would you say? మీరు కాదు. Shouldn't you? ఇంకేం చెప్పొద్దు. Don't say any more. ఎక్కువగా మాట్లాడొద్దు. Don't talk too much. నీ పని నీవు చూసుకో. Mind your business. ముందుకు చూడండి. Look ahead. నేను చెప్పేది విను. Listen to me. ఈ దారి గుండా వెళ్ళండి. Go this way. ఏదో ఒకరోజు. On some day. తొందరపడొద్దు. Don't be hasty. నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి. Do as you like. ఇదిగో వస్తున్నాను. Just coming. తక్కువగా చెప్పండి. To say the least. అవును, నిజం. Sure, that's right. ఇది నాకు బాగా తెలుసు. I know it well. అలా వెళ్ళండి. There you go. నేను మీతో ఏకీభవిస్తాను. I agree with you. ఇది నాకు ఇష్టం లేదు. I don't like it. అలా కాదు. Not likely. నాకు తెలియదు. I don't know. నాకు అస్సలు తెలియదు. I don't know either. గట్టిగా మాట్లాడు. Speak loud. నెమ్మదిగా మాట్లాడండి. Speak in low voice. నాతో వాదించకు. Don't argue with me. నాకు నిజం చెప్పు. Tell me the truth. అబద్ధాలు చెప్పొద్దు. Don't say lies. నిజాన్ని దాచకు. Don't hide the truth. నాకు తెలిసినంత వరకు. As far as I know. నాకు సంబంధించినంత వరకు. As far as I'm concerned. నేను చేయగలను. I can do. ఇది నాకు తెలుసు. I know this.
నా వైపు చూడొద్దు. Don't look at me. నీకు అర్థమైందా? You got my point? తీసివేయండి. Cut it out. ఏమీ అనుకోకపోతే. Would you mind? ఇప్పుడు వెళ్ళొచ్చు. Better leave now. మర్చిపోండి. Forget it. ఆలోచించవద్దు. Don't bother. ఎందుకు కాదు? Why not? నీకు కావాలంటే. If you like or if you want. నీవు పూర్తి చేశావు. You have finished. ఆమె కోసం ఆగాలి. Wait for her. ఈరోజు ఉదయం. Early today. నేను అడగలేదు. I didn't ask. నేను అడగను. I don't ask. నేను అలా చేయను. I don't suppose. నేను అలా అనుకోలేదు. I hardly think so. అంత మంచిది కాదు. It's not good. అదే చివరిది. That's the last one. సమస్య కాదు. No problem. క్షమించండి. Pardon me. Excuse me. Sorry. మంచి ఆలోచన. What an idea. నేను నమ్మలేను. I can't believe that. నా మంచితనం. My goodness. ఇది మేము చేశాము. We made it. మీరు జోక్ చేస్తున్నారు. You are joking or you are kidding. నా కోసం చేయండి. Please do it for me. కృతజ్ఞతలు. Thank you so much. ఇప్పుడు నా కోసం చేయండి. Do this for me now. అన్నీ కరెక్టే. It's okay. That's okay. మీరు ఖాళీనా? Will you be free? మిమ్మల్ని కలిసినందుకు సంతోషం. Glad to meet you. ఎలా ఉన్నారు? How are you or how do you do? అలానే. That's all. మీరు ఇష్టపడితే. If you like. చాలా విచారం. I'm so sorry. నేను అలా అనలేదు. I couldn't say. నేను అలా అనుకోవడం లేదు. I don't think so. వేరే మార్గం లేదు. No way. కృతజ్ఞత. Thanks. చాలా కృతజ్ఞతలు. Thanks a lot. మీకు కృతజ్ఞుణ్ణి. I'm grateful to you. ఎలా వెళ్ళాలో నాకు తెలియలేదు. I don't know how to go. ఏమీ అనుకోకండి. Never mind. ప్రకటించకండి. Don't mention it. ఇదేమంత విషయం కాదు. It doesn't matter. ఇంతేనా లేదా ఇంకేమైనా ఉందా? Anything else? ఇక చాలు. That's enough. సరిగ్గా ఉంది. ఓకే. రేపు కలుద్దాం. See you tomorrow. హా, తప్పకుండా. Yes, by all means. కానే కాదు. No, not at all. పర్వాలేదు. Never mind. ఇంతే సంగతులు. Nothing more. నమ్మకం ఉంచండి లేదా విశ్వాసం ఉంచండి. Rest assured. కోపడద్దు. Don't get angry. ఇక వద్దు. Don't no more. మళ్ళీ కలుద్దాం. See you soon. ఇటు ఇవ్వండి. Pass it please. అది చాలు. That's enough.
అది మార్గం. That is the way. అంతా సవ్యంగా ఉంది. It's all right. మళ్ళీ త్వరగా రండి. Come again soon. నన్ను తెలుసుకోనివ్వండి. Let me know. వెళ్ళొద్దు. Don't go away. త్వరలో అది సిద్ధం. It will be ready. అతనికి పర్వాలేదు. He was okay. వేరే విధంగా లేకపోతే వేరే రకంగా. On the other hand. సమయం ఉంటే. If there is time. అలా ఉండండి. Mind you. నేను చేయమని చెప్పాను. I told you to do it. నాకు వేరే మార్గం తెలుసు. I know another way. మీరు చెల్లించాలి. You need to pay. నాకు తెలుసు. I know. నాకు బాగా తెలుసు. I know very well. ఉంటాను. Good bye.